ఎట్లా ప్రమాదం జరుగుతుంది? బ్రిటిష్ కాలంలో దాదాపు 200 సంవత్సరాలు, మరి అప్పుడు హిందువులు బతికే ఉన్నారు కదా. అప్పుడు హిందువులకి ఏమి, హిందువుల జీవితాలకి, హిందువుల భవిష్యత్తుకి ప్రమాదం జరగలేదు కదా. వీళ్ళు కూడా ఒక 200 సంవత్సరాలు పరిపాలించారు కదా మొఘలాయులు, అప్పుడు కూడా హిందువులు ఉన్నారు కదా. ఇప్పుడు ప్రజాస్వామ్య దేశంలో మనమే పరిపాలన చేసుకుంటూ హిందువులకి ప్రమాదం అని నువ్వు ఎట్లా అంటావు? ఇది కూడా జనంలోకి వాడు ఒక పక్క మెసేజ్, వాడు ప్రచారం తీసుకెళ్తుంటే దాని కౌంటర్ మనం తీసుకెళ్ళగలిగాం. అందుకని కమ్యూనిస్టులుగా మీ ప్రచారం వీళ్ళు ఎంత అనుకుంటారు, వీళ్ళు సీట్లు లేవనుకుంటారు. కానీ కమ్యూనిస్టులకు సీట్లు లేకపోవచ్చు, కమ్యూనిస్టుల భావాల్లో నుంచి వచ్చే ఒక్కొక్క పదం, ఒక ఆలోచన, ఒక్కొక్క వాక్యం ఈ సమాజానికి ఒక కారు చీకటిలో క్రాంతి రేఖలాగా ఈ సమాజానికి వెలుగు నింపే, వెలుగు చూపెట్టే దిక్సూసిలాగా పనిచేసేది ఎవరంటే కమ్యూనిస్టుల ఆలోచన విధానం. అందువలన ఇవన్నీ జనాలకు అర్థమైంది. రాముడు నీ వాడు కాదు, అందరి వాడు. ఎప్పుడు హిందూ మతం ఇప్పుడు కాదు, అది ఎప్పుడుదో. ఇంకా రామాలయం వచ్చి రామాయణం రాసి 5000, కానీ హిందూ మతం ఎప్పుడు మతం అనేది లేదు. కానీ సింధు పేరు అలా ఈ ఆచారాలను బట్టి ఇది ఒక మతంగా. నీకేం సంబంధం అనేది ఎవరు తీసుకెళ్ళాలి? ఎవరు తీసుకెళ్ళాలంటే విద్యార్థులే తీసుకెళ్ళాలి. విద్యార్థుల్లో నుంచి తయారైన మేధావులు తీసుకెళ్ళాలి. ఏ విద్యార్థులు తీసుకెళ్ళాలి? వామపక్ష విద్యార్థులే తీసుకెళ్ళాలి. చేగువేరా ఎవరు? చేగువేరా ఎవరు? ప్రపంచం ఆఖరి పవన్ కళ్యాణ్ కూడా వెనకాల వేసుకున్నాడు కదా, చేగువేరా బొమ్మ పెట్టుకున్నాడు కదా. చేగువేరా అంటే ప్రపంచ విప్లవ వీరుడు. ఎక్కడి నుంచి ఆ విప్లవ వీరుడు అయ్యాడు? కమ్యూనిస్టు భావాలతో ఉత్తమ కమ్యూనిస్టుగా ఉండి ప్రపంచ విప్లవ వీరుడయ్యాడు. ఎందుకు విప్లవ వీరుడయ్యాడు? బతకడం చేతగా కాదు, ఒక దేశానికి విముక్తి చేసుకుంటూ ఒక దేశం నుంచి ఇంకో దేశం, ఈ దేశం అప్పుడు జార్ చక్రవర్తి పాలన నుంచి విముక్తి అయింది, ఇంకో దేశం విముక్తి అయింది. విముక్తి పోరాటాల్లో పాల్గొంటూ చివరికి ఇంకో దేశంలో వెళ్ళి మరణించాడు, చంపేస్తారు. భగత్ సింగ్ ఎవరు? ఈ దేశం విప్లవ వీరుడు. వీళ్ళు ఎందుకు చేశారు? వాళ్ళకి ఏం అవసరం? మీరు తీసుకోండి చరిత్ర. చరిత్ర కష్టాలు వచ్చినప్పుడల్లా కొంతమంది పుడతారు, వాళ్ళే విప్లవ వీరులు. చరిత్రకు ఇబ్బందులు వచ్చినప్పుడల్లా కొంతమంది పుడతారు, వాళ్ళే మేధావులు, వాళ్ళే సమాజాన్ని మార్చడానికి. మీరు ఎవరినైనా తీసుకోండి, ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ పార్టీలైనా సరే, ప్రజలకి కష్టాలు వచ్చినప్పుడు ప్రజల తరపున ఉండేటువంటి పార్టీలు, రాజకీయ నాయకులు ఎక్కువ భాగం కమ్యూనిస్టులే ఉంటారు.
మీరు తీసుకోండి. ఆ విధంగా అనేక మంది విప్లవ వీరులు ఈ దేశంలో, ప్రపంచంలో పుట్టారు. ఆ విప్లవ భావాలు ఎక్కడి నుంచి వచ్చినాయంటే మీలాంటి విద్యార్థుల సంఘాల నుంచి. మీరు కూడా చెప్తారు కదా, భగత్ సింగ్, ఏఐఎస్ఎఫ్, భగత్ సింగ్ని ఆదర్శంగా తీసుకుంటారు కదా. ఆ విధమైనటువంటి ఆలోచన విధానం మీకు రావాలి, హేతుబద్ధమైనటువంటి విధానం మీకు రావాలి, శాస్త్రీయ దృక్పథం మీకు రావాలి. చదువుతూ పోరాడు, పోరాడుతూ చదువుకో, ఇదేనా స్లోగన్? పోరాడు అంటే ఏంటి? Yours is a scientific, you want general, you demand for scientific education. Scientific education means శాస్త్రీయ విద్యా విధానం. శాస్త్రం లేని, సైంటిఫిక్గా లేని విద్యా విధానాన్ని అంగీకరించు. ఇవాళ మీరు తీసుకోండి, ఇవాళ ప్రపంచం ఇన్ని మార్పులు ఎలా జరిగినాయి, ఇన్ని మార్పులు ఎలా జరిగినాయి? టెలివిజన్ ఏడు కూర్చుని ప్రపంచం మొత్తాన్ని చూస్తున్నారే, ఏడు కూర్చుని ఫోన్లో, ఒకప్పుడు ఫోనే తెలియదు, ఫోన్లో నీ బిడ్డలతోనో అన్నలతోనో స్నేహితులతోనో చాట్ చేస్తున్నావు, మాట్లాడుతున్నావు కదా. అసలు నువ్వేంటి అసలు సైన్స్ చూస్తేనే మామూలుగా ఉందా? సైన్స్ విమానం ఎక్కటం ఏంటి, ఆ విమానం కరెక్ట్గా ఎక్కడ దిగాలో అక్కడే దిగటం ఏంటి, ఒకటేంటి చరిత్రలో ఎన్ని ఆవిష్కరణలు జరిగినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ? మరి దేవుడు సృష్టిస్తే ఇవన్నీ అప్పుడు ఎందుకు లేవు? ఇది దేవుడితో కాదు, మనిషే సృష్టించినవి, మనిషి ఆలోచనలోంచి వచ్చినవి, మనిషి భావాల్లోంచి వచ్చినవి. పరిస్థితులను బట్టి మనిషి భావాలు ఆ పరిస్థితులకు అనుగుణంగా ఆలోచనలు వస్తాయి. ఒక కష్టం వచ్చినప్పుడు ఈ కష్ట పరిష్కారం కోసం ఏం చేయాలి? మీరు ఎప్పుడైనా ఆలోచన చేస్తే త్యాగాలు చేసిన వాళ్ళే సైంటిస్టులు. వాడు వాడి కోసం చూసుకోవాలా, తను కొవ్వొత్తిలాగా కరిగిపోతూ, కొవ్వొత్తిలాగా కరిగిపోతూ గెడ్డాలు పెంచుకుంటూ తిండి తిని తినకుండా ఏదో ఒకటి కనిపెట్టాలి. ఒకటి విమానం కనిపెట్టాలి, ఒకటి టెలిఫోన్ కనిపెట్టాలి, ఇంకోటి టెలిగ్రాఫ్ ఇది కనిపెట్టాలి, ఇంకోటి రకరకాల ఆవిష్కరణలు. వాళ్ళు ఎవరైనా చూడండి అన్ని గెడ్డాలు పెంచుకుని ఉంటారు, అవునా కదా? ఏంటి వాళ్ళకి షోకుల మీద ధ్యాస లేదు, ఏదో వాళ్ళ కుటుంబాల మీద ధ్యాస లేదు. ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి కనిపెట్టాలి, ఏదో ఒకటి కనిపెట్టాలి. అట్లనే మతాల్లో నిజమైన మతాలు ఉండేటువంటి వాళ్ళు.